ఉదయాన్నే ఏంటి తలనొప్పి అనుకుంటున్నారా? అయితే వినండి. చల్లటి వాతావరణానికి కాసేపు ముసుగు తన్ని పడుకోవాలని ఎవరికైనా ఉంటుంది. మన ఆడవాళ్ళకైతే ఆ వీలు ఉండదు కదండి. దీంతో లేచిన కొద్దిసేపటికే మన తల పట్టేయడం, నొప్పి వంటివి కనిపిస్తూ ఉంటాయి. దీనికి మన అజాగ్రత్తేనండి కారణం. కాబట్టి నీళ్ళు ఎక్కువగా తాగుతున్నారో లేదో చూసుకోండి. అలాగే దాహం లేదని పట్టించుకోం, కానీ గుర్తు తెచ్చుకొని మరీ నీళ్లు తాగాలి. శరీరానికి తగినంత నీరు అందకపోయినా లేచేసరికి ఇలా తలనొప్పి పలకరిస్తుందండి. నిద్ర సరిగా పట్టకపోయినా తలనొప్పి సాధారణమే. అలాగని రూమ్ హీటర్లను వాడినా సమస్యే. ఇది వాతావరణాన్ని మరింత పొడిబారేలా చేస్తుంది. చాలాసార్లు గొంతు నొప్పితో పాటు తలనొప్పి కూడా దారితీస్తుంది. పొగమంచు బాగా కమ్మేస్తుంది కదండి. ఇంటి ముందు శుభ్రం చేయాలని ఈ వాతావరణంలో బయటికి వెళ్ళొద్దు. ఇది కొందరిలో అలర్జీలను, తద్వారా జలుబు, దగ్గులకు కారణమవుతుందండి. సరిగా నిద్ర పట్టదు కదండి. తిరిగి మళ్ళీ తలనొప్పి వేధిస్తుంది. అతిగా టీ కాఫీలను తాగేయొద్దు. అప్పటికప్పుడు బాగానే ఉంటుంది, కానీ అతిగా శరీరంలోనికి చేరిన కెఫిన్ తలనొప్పికి కారణమవుతుంది. కావాలనిపిస్తే వేడిగా సూపులు వగేరా తాగండి. వెచ్చదనంతో పాటు పోషకాలు అందుతాయి. ఫ్రెండ్స్ విన్నారుగా, ఇక ఫాలో అయిపోండి. ఆగండి ఆగండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ముందుగా ఒక లైక్ అయితే చేసేయండి. ఓకేనండి, ధన్యవాదములు.